Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ అలాగే గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే గుర్రంకొండ మార్కెట్ అలాగే ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 టాప్ ధరలో పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. గుర్రంకొండ మార్కెట్ 450 రూపాయలు టాప్ ధర. అలాగే ములకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400 అయితే రెండు లాట్లు అయితే, 450తో రెండు లాట్లు పోయినాయి. 500తో రెండు లాట్లు అయితే పోయినాయి. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 500 అయితే టాప్ ధర పడింది ములకలచెరువు మార్కెట్. మార్కెట్ నిన్నటి మీద ఈరోజు కొద్దిగా ఫాస్ట్గానే జరుగుతుంది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Please support me. Thank you for watching.